నా జుట్టు ఒకసారి ఉందా దూకుంటాను.
అది. మా ఆయన తీసుకొస్తే చూసారా, గుడి కూడా మూసుంది.
ఎంత ఓవరాక్షన్ చేసినావు. ఫోన్ పట్టేయాలి మన ఫోన్ బద్దలవుద్ది.
లాకు చేసి ఉంది. చూస్తున్నారా లాకు? ఇన్ని పూలు
నవ్వకు, రోడ్డు మీద జనాలు చూస్తున్నారు.
అది కాదండి, జుట్టు చుట్టేసి కానీ జడ చుట్టూ పువ్వులు చుట్టూ.
వీడియో.
ఇక్కడ చూస్తున్నారు కదండి, వారాహి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించిన ఆయన ఒక కొబ్బరి వ్యాపారస్తుడు అనమాట. ఆయన అమ్మవారిని గుప్త నవరాత్రులు అంటే నవరాత్రుల టైంలో 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకుని పొద్దున్న సాయంత్రం అలాగే అదే రూమ్లో అలానే అమ్మవారికి పూజ చేసుకుంటూ అక్కడే పడుకుని నిద్రపోవడం, ఆ రూమ్లోనే 9 రోజులు కూడా గడిపి అప్పుడు బయటకు వచ్చేవాళ్ళంట. అంత అలాగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోవడంతో అంతకుముందు ఆయన కొబ్బరి వ్యాపారంలో నష్టపోయిందంతా కూడా అంతకంత రెట్టింపు అయ్యి ఎంతో మంచి జరిగింది అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అంటే మాచవరం శివాలయం పక్కనే వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. మేము అక్కడికే వెళ్ళాము, చూస్తూనే ఉండండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా ఉన్నాయి ఈ వీడియోలోని, చూస్తూనే ఉండండి లాస్ట్ వరకును. అలాగే మన ఛానల్లో లైవ్ చేసినా కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. లైవ్ చేసేటప్పుడు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో అయితే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము మాచవరం గుడికి వచ్చామన్నమాట. ఇది ఏం గుడి ఏంటనేది కంప్లీట్గా మీకు చూపించేస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి కుమారస్వామి అనమాట అండి. చాలా మంచి హైట్లో ఉందన్నమాట విగ్రహం అయితేని. నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, అందుకనే ఈ చుట్టూ కూడా వీడియో షూట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి శివాలయం అనమాట అండి. శివాలయానికి పక్కనే ఈ గుళ్ళన్నీ కూడా ఉన్నాయి. చాలా పెద్ద ప్లేస్లో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీకు అన్నీ చూపిస్తాను. ఇదేనండి శివాలయం అయితే ఇదేనమాట. అయితే మేము వెళ్ళేసరికి క్లోజ్లో ఉంది. అయితే కాసేపు కూర్చొని ఇవన్నీ ప్రశాంతంగా నేను చూస్తూ వీడియోస్ అయితే తీస్తున్నాను.
ఇదిగోనండి, మీకు ఒక చెట్టు చూపిస్తాను చూడండి. మనకి కదంబ పుష్పం అనేసి అంటున్నారు కదా, ఇలా ముళ్ళు ముళ్ళు కింద ఫ్లవర్ వచ్చి వస్తుంది. అది ఆ చెట్టు అన్నీ కూడా అంటే శివుడికి ఇష్టమయ్యే చెట్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది అవన్నీ చూశాను. నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడనటువంటి చెట్లు చూశాను అనమాట. అంటే అభిషేకానికి ఉపయోగించే ఆ చెట్లన్నీ కూడా అక్కడే ఉన్నాయన్నమాట ఆ శివాలయంలోని. ఇది ఎక్కడ అంటే మాచవరంలో ఉందన్నమాట అండి ఈ శివాలయము. ఇక్కడే అమ్మవారిని అంటే వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. అందుకోసమనే అమ్మవారిని ఇక్కడ వారాహి అమ్మవారిని ఈ మాచవరం శివాలయం దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించారు అని చెప్పడంతో మేము దర్శనానికి వెళ్ళామన్నమాట అండి. ఈ వారాహి అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించడానికి చాలామంది ఎన్నో కారణాలతోటి అమ్మవారిని పూజ చేసుకోవడం, అలాగే మంచి జరగడంతో ఆ అమ్మవారిని వాళ్ళకి అనుకూలమైన ప్లేసుల్లో ప్రతిష్ఠించడం ఇలా జరుగుతుందన్నమాట అండి. ఇక్కడ కూడా అలాగే జరిగింది మాచవరంలోని. మనం చూసినట్టయితే అక్కడ కాకినాడ కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మవారి గుడి వచ్చేసి లక్ష్మి గారు వాళ్ళ బ్రదర్కి హెల్త్ బాగోనప్పుడు అమ్మని పూజ చేసుకుంటే వాళ్ళ అన్నయ్యకి చాలా మంచి జరిగింది, అంటే హెల్త్ అంతా బాగైంది అనే ఉద్దేశంతో వాళ్ళు కాకినాడలో ఒక ఊరు అంటే వాళ్ళ ఇంటి దగ్గరనే ప్రతిష్ఠించుకున్నారు. అలాగే ఈ గుడి వచ్చేసి ఈ గుడికి కూడా ఒక చిన్న స్టోరీ అయితే ఉందన్నమాట అండి. ఈ ఊర్లో ఆ స్టోరీ ఏంటనేది మీకు చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇగోనండి, ఈ శివాలయంలో అయితే మాత్రం దర్శనానికి ముందే వెళ్ళొచ్చేసాము. అలాగే మేము చెప్పాం కదా కొంచెం లేట్ వచ్చాము మేము అనేసి గుడికి. అయితే ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నామన్నమాట దర్శనం చేసుకోవడానికి. ఇంతలో వాళ్ళు పూజకి అంటే గుడికి సంబంధించిన వాళ్ళు వచ్చారనమాట అండి. మీకు చెప్పాను కదా, ఈ అమ్మవారిని ప్రతిష్ఠించారు ఒక ఆయన ఈ ఊర్లో మాచవరంలోని అనేసి. శివాలయం పక్కనే అంటే కొన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట అండి. మీరు ఇక్కడ చూస్తున్నదైతే ఆంజనేయ స్వామి శివాలయానికి బ్యాక్ సైడు శ్మశానం కూడా ఉంది. అయితే ఇక్కడ అలాగే వారాహి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారనమాట అండి. వాళ్ళు అంటే ప్రతిష్ఠించిన వారు ఇంటి దగ్గర కాకుండా ఇక్కడ గుడి దగ్గర ప్రతిష్ఠించారనమాట అమ్మవారిని. కొవ్వూరులో అయితే వాళ్ళ ఇంటి దగ్గరనే గుడి కట్టుకున్నారు కదండి. ఈ ఊర్లో ప్రతిష్ఠించిన ఆయన అయితే మాత్రం ఇంటి దగ్గర కాకుండా ఇలా ఒక శివాలయంలో ఇక్కడ కట్టించిన ఆయనకి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట అండి. ఏంటంటే ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోవడం, అదే రూములో ఉండి ఆ 9 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకుంటూ ఉన్నారంట. అలాగే ఆయనకి అంతకుముందు కొబ్బరి వ్యాపారం చేసేవారంట. అందులో కొంచెం నష్టాలు అవి రావడంతో అమ్మవారిని నమ్ముకుంటే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అమ్మవారిని నమ్ముకున్నాక వాళ్ళకి ఆ కొబ్బరి వ్యాపారం ఎంతో కలిసి వచ్చిందంటండి. అలా అనేసి ఇక్కడ అదే అంటే వాళ్ళది ఈ మాచవరమేనమాట. అందుకనేసి ఇంటి దగ్గర కాకుండా ఇలా గుళ్ళో శివాలయం దగ్గరలోనే అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారనమాట అండి. ఇది సంగతి. పూజ అయితే అయిపోయింది మాకు కూడా. బాయ్ అండి అందరికీ.